సాక్షి మూలపడేసాం.
ఈరోజు మన భారతదేశం జవాన్లంతా కూడా ఉగ్రవాదం మీద యుద్ధం చేయడం జరుగుతూ ఉంది.
సాక్షి మెయిన్.
ఇది ప్రపంచం మొత్తం కూడా ఒక చిహ్నంగా చూసుకోవాల్సింది. ఉగ్రవాదాన్ని సహించేది లేదు అని మన నాయకులు నరేంద్ర మోడీ గారు, అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా ఈ జనాలకి ఒక స్ఫూర్తి నింపడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి చెందిన మురళీ నాయక్ అనే ఒక జవాను ప్రాణాలు అర్పించడం జరిగింది. వీరందరికీ మనం తోడుగా ఉన్నామని తెలుపుకోవడానికి అమరావతి రన్నర్స్ ఇలాంటి కార్యక్రమం చేయటానికి నేను ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మనందరం కూడా ఒకటి ఆలోచించాలి. పాకిస్తాన్ లాంటి దేశాలు 100 వచ్చినా కానీ మన భారతదేశం ఏక కూడా పీకలేవని మనం అందరం తెలియజేసుకుంటూ మన నాయకత్వానికి, మన దేశానికి మనం కూడా ఒక